ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనము నుండి ఉన్న లేఖన భాగాన్ని చదువుకుందాం. యేసు ఫిలిప్పుదైన కైసరియా ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తీసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకు ఆయన, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పాను. క్రీస్తు అను మాటకు అభిషిక్తుడని అర్థం. అందుకు సీమోన్ బర్యోనా, నీవు ధన్యుడు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే గాని నరులు నీకు బయలుపరచలేదు, రక్తమాంసములు గల మానవుడు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. మరియు నీవు రాయి గాని ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేని బంధింతువో అది పరలోకమందు బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. ప్రియులారా, మత్తయి సువార్త ఒక అధ్యాయములో నుండి ఒక తలంపు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఒక విశిష్టమైన అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభు ఎవరో అందులో బయలుపరచబడినటువంటి అధ్యాయం. ఇది అధ్యాయములో క్రీస్తును గూర్చిన కొన్ని ముఖ్యమైన లక్షణాలు వ్రాయబడ్డాయి. క్రీస్తు యేసు ప్రభువారు చేసే ముఖ్యమైన పనులను గూర్చి ఇందులో వ్రాయబడి ఉన్నాయి. వచనం నాలుగు మనం చదివితే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానములను గూర్చి వ్రాయబడిన మాటలున్నాయి. అనగా ఆయన అధికారము గల దేవుడు మాత్రమే కాదు, ఆయన సర్వజ్ఞానము గల దేవుడు. వచనం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మనం గమనిస్తే ఆయన సజీవుడైన దేవుని కుమారుడు, అనగా సజీవుడైన దేవుడు, ఆయన రాయి, బండ అనే మాటను మనం చూడగలం. మాత్రమే కాదు, పదహారవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాలు యేసుక్రీస్తు ప్రభువారి శిలువ శ్రమలను గురించి ఆయన వివరించాడు. మాత్రమే కాదు, మనము ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది వచనాలు గమనిస్తే ఆయన ఒక గురువు, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక గురువుగా మనం ఈ భాగంలో చూడగలం. శిష్యత్వపు లక్షణాలను ఆయన బోధించినటువంటి ఒక గురువు. ఇలా అనేకమైన లక్షణాలను చూడగలం. మాత్రమే కాదు, ఆయన జీవాహారమైన దేవుడు, ఆయన ఆహారము పంచినవాడు. ప్రియులారా, మనము పదహారవ వచనాన్ని చదివినప్పుడు పేతురు ఇలా అన్నాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. ఆయన ఒక సజీవుడైన దేవుడు. పేతురు ఒప్పుకోలు అంటే ఆయనను దేవుడు, ఆయన దైవత్వమును గూర్చిన గుర్తింపును గూర్చి ఆయన ఒప్పుకున్నాడు, ధృవీకరించాడు. ఈ సత్యం సంఘము యొక్క పునాది. పద్దెనిమిదవ వచనములో ఆయన అన్నాడు, నీవు పేతురు, నీవు రాయి, ఈ బండ మీద. పేతురు, నీవేమైతే ఒప్పుకున్నావో, ఒప్పుకోలనే బండ, ఏం ఒప్పుకున్నావు? నన్ను సజీవుడైన దేవుడు అని ఒప్పుకున్నావు. అంటే సజీవుడైన దేవుడనైన బండగా ఉన్న నా మీద నా సంఘమును కట్టుదును. దేవుని సంఘం, కట్టబడినటువంటి సంఘం, పునాది బండ మీద, ఆ బండ క్రీస్తే. ఈ సమయంలో ప్రభువును ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా ఆయన ఒక బండ, స్థిరమైనటువంటి బండ. పేతురు ఆయన ఒక రాయి అనే మాటను చూడగలం. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై వచనములో యేసు మాట విని, యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరులో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమి అని అతనితో చెప్పి యేసు నొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సియాను మాటకు అభిషిక్తుడని అర్థం.
యేసు పేతురు వైపు చూసి, నీవు యోహాను కుమారుడవైన సీమోను, నీవు కేఫా అనబడుదు. కేఫా అను మాటకు ఒక రాయి, ఒక చిన్న రాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక పెద్ద బండ, కొలతలు లేని బండ, స్థిరమైన బండ. అయితే ఈ బండను ప్రజలేం చేశారు? ఇది విసర్జింపబడిన రాయిగా ప్రభువును చూచారు. ఆయన విసర్జింపబడిన వాడు, మనుష్యుల చేత విసర్జింపబడిన వాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి రాగా యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో ఏమని ఉందండి? ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరింపలేదు. విసర్జింపబడిన వాడు. అందుకే పేతురు అన్నాడు మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనములో, మనుష్యుల చేత విసర్జింపబడినను, మనుష్యుల చేత విసర్జింపబడినటువంటి రాయి. ఇది మాటలు నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండులో చూడగలం. పేతురు తన సువార్తను యూదులకు ప్రకటిస్తూ ఉండగా అపోస్తల కార్యం నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో చూడగలం. ఆయన మనుష్యుల చేత విసర్జింపబడిన రాయి మాత్రమే కాదు, ఆయన చెక్కబడిన రాయిగా మనం చూడగలం. జకరియా గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడుడి, ఆ రాతికి ఏడు నేత్రములున్నవి, దాని చెక్కడపు పని చేయువాడను నేనే. చెక్కబడినటువంటి రాయి. ఆయన సిలువలో శ్రమపరచబడ్డాడు, తండ్రి ద్వారా ఆయన చెక్కబడ్డాడు. సర్వమానవాళికి రావలసిన దైవోగ్రత, నీకు నాకు రావలసిన దేవుని ఉగ్రతను, దేవుని కోపమును, ఆ పాపము యొక్క శాపమును యేసుక్రీస్తు ప్రభువారు నీకు బదులుగా, నాకు బదులుగా, సర్వమానవాళికి బదులుగా ఆయన భరించాడు. మాత్రమే కాదు, ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యాకోబు ఆయన ఇలా అన్నాడు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. ఈ రాయి బండ ఎలాంటిది? పరుండబెట్టబడినటువంటి బండ. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన నీ కొరకు నా కొరకు మరణించి ఆయన సమాధి చేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. ప్రియులారా, అది నిలువబెట్టబడినటువంటి బండ అనగా ఆయన సమాధిలో నుండి ఆయన తిరిగి లేచినటువంటి దేవునిగా మనము చూడగలం. అందుకే కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయములో పౌలు మూడవ వచనము నుండి ఏమన్నాడు? నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. పరుండబెట్టబడిన రాయి అది నిలువబెట్టబడిన రాయి మాత్రమే కాదు, అది నూనె చేత అభిషేకించబడినటువంటి రాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏమయ్యాడు? నేడు అభిషేకించబడిన ప్రధాన యాజకుడుగా తండ్రి కుడిపార్శ్వమున ఆయన మన కొరకై ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. ఇరవై ఆరులో అన్నాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, అభిషేకింపబడిన రాయి ప్రభువే. మాత్రమే కాదు, కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో, వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడునూ వేయనేరడు. ఆ పునాది యేసుక్రీస్తే, పునాది రాయి ఆయనే. పేతురు మొదటి పత్రిక రెండు ఏడులో, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించురో అది మూలకు తలరాయి ఆయను అన్నాడు. ఆయన మూలకు తలరాయి. పిల్లరా, యేసు ప్రభువారు ఆయన ఎలాంటి బండ? ఆయన విసర్జింపబడిన బండ.
ఆయన చెక్కబడిన బండ, ఆయన పరుండబెట్టబడిన బండ, ఆయన నిలువబెట్టబడిన బండ, ఆయన అభిషేకింపబడిన బండ, ఆయన పునాది బండ, మూలకు తలరాయిగా ఉన్నవాడు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును నీవు నేను విశ్వసించగా, విశ్వాసము అనే ఒప్పుకోలును కలిగి ఉండగా మనము ఆధ్యాత్మికమైన ఆలయముగా నేడు కట్టబడుచు ఉన్నాము, మందిరముగా కట్టబడుచున్నాము. ఎఫెసీ పత్రిక రెండు పంతొమ్మిదిలో, కాబట్టి మీరు ఇక మీదట పరదేశులను పరజనులనై ఉండక, పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులు ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు. కదా ఈ భాగంలో మూడు పోలికలు చెప్పాడు. మనం ఒక పట్టణస్థులం, పట్టణానికి చెందిన వారం. మనం ఒక ఇంటికి చెందిన వారం, దేవుని ఇంటి వారం. మనం ఒక పరిశుద్ధమైన ఆలయముగా కట్టబడుచున్న వారం కదా. ఈ రాయి మనలను ప్రభు చెక్కి దేవాలయముగా ఆయన కడుతూ ఉన్నాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? దేవాలయములో ఏముండాలి? ఆరాధన, కీర్తన. ఒకప్పుడు ఎక్కడో అడవిలో ఆకారము లేని రాళ్ళుగా పడద్రోయబడి విలువ లేని రాళ్ళుగా ఉన్న నిన్ను నన్ను ఆయన రక్తము ద్వారా కడిగి ఆయన ఆలయములోనికి తీసుకొని వచ్చి మనలను ఆలయముగా చేసి ఆయనను ఆరాధించే కృపను అనుగ్రహించి ఉండగా మనం ఏం చేయాలి? కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనములో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకని నొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కదా మనము నేడేం చేయాలి? కీర్తనలతో ఆయనను ఆరాధించాలి, సంగీతములతో ఆయనను ఆరాధించాలి, ఆత్మ సంబంధమైన పద్యములతో ఆయనను ఆరాధించాలి.
వాక్యమును బోధిస్తూ ఆయనను ఆరాధించాలి కదా. మనను సజీవమైన రాళ్ళుగా, ఆలయముగా కట్టి ఉండగా ఆ ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.